నమస్తే, నేను ప్రియా. అందరికీ నమస్కారం. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు.
ఉర్దూ భాష అభ్యున్నతి కోసం రామ్ ప్రసాద్ బిస్మిల్, అష్ఫాకుల్లా ఖాన్ సేవలు విలువైనవి. కడపలో సురూర్ ఉర్దూ ఆధ్వర్యంలో భారీ ర్యాలీలో పాల్గొన్న ఎమ్మెల్యే. ట్రైన్ ఎప్పటికైనా రాజంపేటలో వైన్ షాప్లో చోరీ, నగదుతో పాటు మద్యం బాటిళ్లను ఎత్తుకెళ్లిన దుండగులు. వేంపల్లిలో దారుణం, ఎనిమిదవ తరగతి మైనర్ బాలిక ప్రసవం, దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
ఉర్దూ భాష అభ్యున్నతి కోసం రామ్ ప్రసాద్ బిస్మిల్, అష్ఫాకుల్లా ఖాన్ చేసిన సేవలు ఎంతో విలువైనవి అని కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి పేర్కొన్నారు. సరూర్ ఉర్దూ మహోత్సవంలో భాగంగా కడప నగరంలో యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని కడప ఎమ్మెల్యే జెండా ఊపి ప్రారంభించారు. కడప గోకుల్ లాడ్జ్ సర్కిల్ నుండి గాంధీ బొమ్మ సర్కిల్ మీదుగా సెవెన్ రోడ్స్ వరకు ర్యాలీ సాగింది. కుల మతాలకు అతీతంగా రామ్ ప్రసాద్ బిస్మిల్, అష్ఫాకుల్లా ఖాన్ ఉర్దూ భాష అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేశారని, వారిని ఆదర్శంగా తీసుకుని ముస్లిం మైనారిటీ వర్గాల విద్యార్థులు ముందుకు వెళ్లాలి అని ఎమ్మెల్యే మాధవిరెడ్డి విద్యార్థులకు సూచించారు. అధికారంలోకి గుర్తు పాఠశాల విద్యార్థులకు సకాలంలో పుస్తకాలు అందలేదని తన దృష్టికి రాగానే వెంటనే మంత్రి లోకేష్ దృష్టికి తీసుకువెళ్లి సత్వరమే కావలసిన పుస్తకాలు అందజేశాము అన్నారు. తమపై నమ్మకం ఉంచి గెలిపించిన కడప నియోజకవర్గ ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని స్పష్టం చేశారు.
तकर्रुर हुआ। रोशनी स्कीम उन्नीस सौ नवंबर छह ईस्वी में उर्दू को आंध्र प्रदेश की दूसरी सरकारी ज़बान बनाना है।
ఈరోజు ఉర్దూ భాషకు సురూరే ఉర్దూ యాభై సంవత్సరాల సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా దానికి సంబంధించిన సంబరాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా కడప నియోజకవర్గంలో ఉర్దూ భాష అభివృద్ధి కోసం ఇక్కడ కూడా ఒక చిన్న ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ఉర్దూ భాషను అభిమానించే ప్రతి ఒక్కరూ, అది హిందూ కానీ ముస్లిం కానీ ప్రతి ఒక్కరూ ఈ యొక్క ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఉర్దూ భాష అభివృద్ధి కోసం పాటుపడే ఎంతోమంది ప్రముఖులు ఈ ర్యాలీలో ముందుకొచ్చారు. ఈరోజు ముఖ్యంగా గమనిస్తే ఉర్దూ భాష గురించి స్వాతంత్ర పోరాటంలో రాంప్రసాద్ బిస్మిల్ అలాగనే అష్ఫాకుల్లా ఖాన్ గారు ఇద్దరు ఉర్దూ భాష కోసము ఎంతో పాటుపడ్డారు.
బిస్మిల్ అష్ఫాకుల్లా ఖాన్ ఈరోజే వాళ్ళిద్దరికి ఉరితీశారు.
వారిని వారిని స్వాతంత్ర సమర పోరాటంలో పాల్గొన్నందుకు డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన వాళ్ళని ఆ యొక్క స్వాతంత్ర సమర పోరాటంలో వాళ్ళు అసూలు బాసడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు ఇక్కడ ర్యాలీ జరుగుతూ ఉన్నది. ఈ యొక్క రామ్ ప్రసాద్ గారు కానీ అష్ఫాఖుల్లా ఖాన్ కానీ రెండు విభిన్న మతాలకు సంబంధించిన వాళ్ళు. ఇక్కడ వాళ్ళను కలిపింది ఏంది అంటే ఉర్దూ భాష. ఉర్దూ భాష మీద వాళ్ళకున్న ప్రేమ అభిమానం కొద్దీ ఒక హిందువు ఒక ముస్లిము ఇద్దరు కలిసి ఆ భాషకు సేవ చేసి ఉర్దూ భాష అభివృద్ధి కోసం పాటుపడ్డారు. అలాగనే వీళ్ళిద్దరూ కలిసి స్వాతంత్ర పోరాటంలో పాల్గొని మన దేశాని కోసం అసూలు బాసినారు. వాళ్ళని ఒకసారి స్మరించుకుంటూ ఈరోజు ఈ ర్యాలీ ప్రా ప్రారంభించడం జరిగింది. ఎంతోమంది పాఠశాలకు సంబంధించిన విద్యార్థినులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మీరు ముఖ్యంగా మీరు గమనించాలి, ఒక పంతొమ్మిది నెల పదహారు ఒకటిన్నర సంవత్సరం ముందు మనము ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడము, వెంటనే ఇక్కడ ఉర్దూ స్కూల్కి సంబంధించి ఎంతోమంది పిల్లోళ్ళు జూనియర్ కాలేజ్ నుంచి మాకు మెటీరియల్ అందలేదు, మాకు ఇంకా పుస్తకాలు రాలేదంటే మన నాయకుడు లోకేష్ గారికి పర్సనల్గా అర్జీ పెట్టి వాళ్ళకి అప్పటికప్పుడు మెటీరియల్ పంపించిన ఘనత ఏంటంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీది. ఇంతవరకు గత ఐదు సంవత్సరాల నుంచి ఉర్దూ సంబంధించిన ఆ మీడియంలో పుస్తకాలు సప్లై చేయని పరిస్థితిలో గత ప్రభుత్వం నడిపితే, ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారం రాగానే ఉర్దూలో మీడియంలో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళకి మెటీరియల్ కానీ పాఠ్య పుస్తకాలు కానీ వాళ్ళకు కూడా మిగతా మీడియంలో ఇంగ్లీష్ కానీ తెలుగు మీడియంలో చదువుతున్న వాళ్ళతో సమానంగా వాళ్ళకు కూడా పుస్తకాల పంపిణీ జరగాలని ప్రయత్నించింది ఏంటంటే ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలిచిన మీరు నమ్మకం పెట్టి గెలిపించుకున్నందుకు మీ ఎమ్మెల్యే, అలాగనే మీరు నమ్మకం పెట్టి అధికారంలోకి తీసుకు.
కడప నగరంలో ప్రతి డివిజన్ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్తున్న కడప నగర మేయర్ పాకా సురేష్ తెలిపారు. ఈ రోజు ఉదయం మార్నింగ్ విజిట్ లో భాగంగా నలభై తొమ్మిదవ డివిజన్ అలంఖాన్ పల్లిలో డిప్యూటీ మేయర్ నిత్యానందరెడ్డితో ఆయన పర్యటించారు. నలభై తొమ్మిదవ డివిజన్లోని అలంఖాన్ పల్లెనందు శ్మశాన వాటిక మరియు డివిజన్లో గల డ్రైనేజీ సమస్యను మేయర్ దృష్టికి తీసుకువచ్చారు. శ్మశానం చుట్టూ చాలా రోజులుగా నీరు నిలబడడం వల్ల దస్తగిరిపేట, హరిజనవాడ ప్రజలు కమ్యూనిస్టు నాయకుల నుండి చాలా ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో స్వయంగా మేయర్ పరిశీలించారు. కూడా నిధుల నుండి అలంఖాన్ పల్లె, దస్తగిరిపేట మరియు హరిజనవాడ ప్రాంతాల నుండి వచ్చే డ్రైనేజీ వాటర్ను అలంఖాన్ పల్లె హైవే ద్వారా శ్మశాన వాటిక దండు ప్రాంతాలపై నుండి బుగ్గవంకలోకి వెళ్లేలా కోటి ఎనభై లక్షల రూపాయలతో టెండర్ను పిలిచామన్నారు. ఈ ప్రాంతంలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి అధికారులతో కలిసి చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
ఏం లేలేమ్మా, ఒక పదహైదు రోజుల్లో దొబ్బుతాం నీళ్లు. ఇప్పుడు కాదు కదా, ఇప్పుడు వచ్చినా ఇప్పుడు కొత్త తీపిస్తాంలే, అన్నోళ్ళతో మాట్లాడి ముందు నీళ్ళు తీపిస్తాం.
కనపడదా? ఖచ్చితంగా రూరల్ సెగ్మెంట్ లో ఖచ్చితంగా మీరు శానిటరీ సెక్రటరీ ఖచ్చితంగా విజిట్ చేయండి. విజిట్ చేయకుండా మీరు ఏదో ఊరికే ఫోర్ సిటీలో ఆటోమేటిక్గా అన్ని జరిగిపోతాయి. ఎప్పుడు ఉన్నా కానీ మెర్జిడ్ పంచాయతీల్లో ఏముంటాయో ఈ గూడూరు కానీ మన వార్డులలోనే మనకు ఎక్కువ ప్రాబ్లం వచ్చేది, ఎందుకంటే మ్యాన్ పవర్ తక్కువ ఉంటుంది. అప్పుడు మీరు ఎస్సీ కాలనీ గూడూరు హరిజనవాడలో ఉన్నటువంటి శ్మశానం గత చాలా రోజులుగా చాలా కంప్లైంట్స్ రావడం జరిగింది. దాన్ని గతంలో ఉన్నటువంటి సిపిఐ నాయకులు అయితేనేమి, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా అది అందరికీ సంబంధించిన సమస్య కాబట్టి అక్కడ దాదాపుగా వాటర్ అంతా స్టాగ్నేట్ అయ్యి కొన్ని రోజులుగా అలాగే ఉంది. కానీ దాన్ని బెయిలింగ్ వాటర్ చేయాలంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలతో కొంచెం అబ్జెక్షన్ వచ్చిందని చెప్పి మా డి గారు, ఏఈ గారు చెప్పడం జరిగింది. ఫస్ట్ దానికి కోటి ఎనభై లక్షల రూపాయలతో ఆల్రెడీ ఎస్టిమేషన్ వేసడం జరిగింది. మన కూడా గ్రాంట్ లో శాంక్షన్ చేశారు.
కడప ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి మెడికల్ కళాశాలల్లో ఎంతో కాలంగా పనిచేస్తున్న శానిటేషన్ కార్మికులను అకారణంగా తొలగించడం దారుణమని సిఐటియు నాయకులు మండిపడ్డారు. సంబంధిత కాంట్రాక్టర్పై కఠిన చర్యలు తీసుకోవాలి అంటూ పాత రిమ్స్లోని లేబర్ ఆఫీస్ ఎదుట వారు ఆందోళన నిర్వహించారు. అకారణంగా తొలగించిన శానిటేషన్ కార్మికులను తీసుకోవాలి అని గత కొద్ది రోజులుగా రిమ్స్ ఆసుపత్రి వద్ద ఇరవై రెండు రోజులుగా ఆందోళన నిర్వహిస్తున్నారు. ఈ రోజు కడప కార్మిక శాఖ కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో బైఠాయించారు. పాలకులు మారిన ప్రతిసారి కాంట్రాక్టర్లు శానిటేషన్ ఎక్స్ కార్మికులను తొలగించడం బాధాకరమన్నారు. యాభై సంవత్సరాలు దాటిన వారిని తొలగించాలి అని ఏదైనా నిబంధన ఉందా అంటూ ప్రశ్నించారు. ముందస్తు నోటీసులు ఇవ్వకుండా కార్మికులను తొలగించడమే కాకుండా అడుగుతూ ఉంటే దూషించడం ఎంతవరకు సమంజసమన్నారు. తొలగించిన కార్మికులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలి అని, కార్మికులు ఏదైనా చేసుకుంటే దానికి కారణం సదరు కాంట్రాక్టర్ భాస్కర్ నాయుడు కారణమవుతారని హెచ్చరించారు.
వీళ్ళందరినీ కూడా సూపర్వైజర్లుగా తొలగిస్తామని చెప్తున్నారు. ఒకవైపున విద్యార్హత లేదు కాబట్టి మేము సూపర్వైజర్లందరూ కూడా డిగ్రీ విద్యార్హత లేదని సూపర్వైజర్లను తొలగిస్తామని చెప్తున్నారు. రెండోది, ఒకవైపున మరొకసారి కూడా ఇక్కడ యాభై సంవత్సరాలు పైబడి ఉన్న వాళ్ళందరినీ కూడా మేము తొలగిస్తామని చెప్పారు. తాజాగా ఇప్పుడు ఇక్కడ అరవై ఏడు మందిని దాదాపు యాభై సంవత్సరాలు మీకు పైబడి ఉంది అని తొలగించామని చెప్తున్నారు. ఒకవైపునేమో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగులందరికీ కూడా ఏదైతే ప్రభుత్వ రంగంలో పనిచేసే ఉద్యోగులు గతంలో యాభై ఎనిమిది సంవత్సరాలు రిటైర్మెంట్ ఉంటే వాళ్ళందరినీ కూడా అరవై సంవత్సరాలు పెంచారు. అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలు పెంచారు. ఇప్పుడు తాజాగా అరవై అరవై ఐదు సంవత్సరాలు పెంచడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే ఇక్కడ పద్మావతి ఏజెన్సీకి సంబంధించిన వాళ్ళు యాభై సంవత్సరాలు ఉండే వాళ్ళని తొలగించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దారుణమైన విషయం అనేది సిఐటియుగా మేము హెచ్చరిస్తున్నాం. ఎక్కడ కూడా యాభై సంవత్సరాల పైబడి ఉద్యోగం తొలగించాలని ఏ ఎంఓయూలో కూడా లేదు, ఈయనకు ఉందని చెప్తున్నారు. దానికి ఇక్కడ ఉన్న లేబర్ అధికారులు కూడా కొమ్ము కాస్తున్నారు. గతంలో కూడా చర్చల పేరుతో కూడా ఇక్కడ లేబర్ అధికారుల దగ్గరికి వినతిపత్రం ఇచ్చాము. వారు కూడా మేము మాట్లాడుతున్నాం, ఏ ఉద్యోగం కూడా తొలగించారని చెప్పారు. తాజాగా ఇప్పుడు వీళ్ళందరినీ కూడా తొలగించారు. మరొకటి, వారు మూడు నెలల నుంచి కూడా వేతనాలు ఇవ్వకుండా వీళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఆ ఏఎన్సీని తక్షణం బ్లాక్ లిస్ట్లో పెట్టాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఆ ఏ
అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం కొత్తబోయినపల్లి మేఘన వైన్స్ లో చోరీ జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు బుధవారం అర్ధరాత్రి వైన్ షాప్ పై కప్పు రేకులు కట్ చేసి చోరీకి పాల్పడ్డారు. అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం కొత్తబోయినపల్లి మేఘన వైన్ షాప్ లో చోరీ జరిగిన సంగతి తెలిసిందే. గురువారం బుధవారం రాత్రి జరిగిన ఘటనలో గుర్తు తెలియని వ్యక్తి వైన్ షాపుపై కప్పు తొలగించి లక్ష యాభై ఐదు వేల రూపాయల నగదు, మద్యం బాటిళ్లు చోరీ చేశారు. చోరీ దృశ్యాలు సీసీ ఫుటేజ్లో లభ్యం కాగా వైన్ షాప్ యజమాని ఫిర్యాదు మేరకు క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ పోలీసులు తనిఖీ నిర్వహించారు. ఈ మేరకు కేసు నమోదు చేసిన రూరల్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇటీవల ఊటుకూరు గ్రామంలోని ఓ ఇంట్లో, రాజంపేట బంగారు దుకాణంలో, ఇప్పుడు వైన్ షాప్లో వరుస దొంగతనాలు జరగడంపై ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
Received Paytm payment of one hundred rupees.
తనను సస్పెండ్ చేశారని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజును పదవి నుండి సస్పెండ్ చేయాలి అంటూ సిఐడి డీజీపీ సునీల్ కుమార్ సామాజిక మాధ్యమాల ద్వారా మాట్లాడడం ఆయన అహంకారానికి నిదర్శనమని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మల్లెల లింగారెడ్డి అన్నారు. ప్రొద్దుటూరులో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉన్నత స్థాయిలో ఉన్న అధికారి సునీల్ కుమార్ ఓ రాజకీయ నాయకుడిలా మాట్లాడుతున్నారని, సస్పెండ్ అయిన పరిధులు నాయన విషయాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నారని చెప్పారు. ఆయన వెనుక ఎవరో ఉండి మాట్లాడించారనే అనుమానాలు ఉన్నాయన్నారు. వైసీపీ నాయకుల అడుగులకు మడుగులొత్తి ఇలా మాట్లాడడం సరికాదన్నారు. సునీల్ కుమార్ తన పదవికి రాజీనామా చేసి వైసీపీలో చేరి మాట్లాడాలి అని హితవు పలికారు. సామాజిక వర్గాల మధ్య చిచ్చుపెట్టే విధంగా మాట్లాడుతున్నారని, విధుల నుండి తొలగించడంతో పాటు క్రిమినల్ కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయాలి అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నానని చెప్పారు.
గత ప్రభుత్వంలో పార్లమెంటు సభ్యునిగా ఉండి ఈ సునీల్ కుమార్ సిఐడి డీజీపీగా ఉండి ఆయన ఆదేశంతో, పర్యవేక్షణతో రఘురామకృష్ణరావు గారిని గుంటూరు సిఐడి ఆఫీస్లో హింసించి ఆ వీడియోలను అప్పటి ముఖ్యమంత్రి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కూడా పంపించి చిత్రహింసలు పెట్టినారు. సరే, మీరు టార్చర్ పెట్టినారు, ఆయన కంప్లైంట్ ఇచ్చినారు. ఆ కంప్లైంట్ పైన సునీల్ కుమార్ను సస్పెండ్ చేసినారు. ఏ అధికారి అయితే నేరాన్ని అరికట్టాలనో ఆ అధికారి నేరాన్ని అరికట్టకపోగా అతనే ఆ నేరాన్ని చేస్తే శిక్ష కూడా డబుల్ అవుతుంది. అటువంటి వ్యక్తి రఘురామకృష్ణ గారు గారిని ఆయన పదవిలో నుంచి సస్పెండ్ చేయాలంటే దేంతో నుంచి సస్పెండ్ చేయాలా? ఆయన సస్పెండ్ చేస్తే, నన్ను సస్పెండ్ చేసినారు కాబట్టి ఆయన రాజుగారిని కూడా సస్పెండ్ చేస్తే సమన్యాయం జరుగుతుందట. ఎమ్మెల్యే పదవి నుంచి సస్పెండ్ చేసే మరి ఒక ప్రావిజన్ అనేది భారత రాజ్యాంగంలో కానీ ఏ చట్టంలో అయినా ఉందా? ఎమ్మెల్యేను సస్పెండ్ చేసే చట్టము రాజ్యాంగం ఉందా అంటున్నా నేను. నాకు తెలిసి ఈ భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఏ ప్రజాస్వామ్య దేశంలో కూడా అటువంటి చట్టం ఉండదు. డిప్యూటీ స్పీకర్ను సస్పెండ్ చేసే చట్టం ఉందా? రాజ్యాంగం కానీ చట్టం కానీ ఉందా? ఒక ఎమ్మెల్యే విషయంలో రాజీనామా చేస్తే ఆ సీటు ఖాళీపడి ఉప ఎన్నిక జరుగుతుంది. ఒక ఎమ్మెల్యేని సస్పెండ్ చేసేదానికి ముఖ్యమంత్రికి అధికారం ఉందా? ప్రధానమంత్రికి అధికారం ఉందా? రాష్ట్రపతికి అధికారం ఉందా? అంటే ఇది నవ్వుకుంటారే, ఇది పిల్ల చేష్టలే అనేది కూడా లేకుండా నువ్వు సీనియర్ మోస్ట్ ఐపీఎస్ ఆఫీసరు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడతావా? స్పీకర్ను కానీ డిప్యూటీ స్పీకర్ కానీ ఎమ్మెల్యేలు అనుకుంటారు. డిప్యూటీ స్పీకర్ను సస్పెండ్ చేసే అధికారం రాజ్యాంగంలో లేదు, ఎవరికి కూడా చట్టాలు లేదు. ఇది నీకు తెలియదా? నువ్వు పోలీస్ ఆఫీసర్గా ఐపీఎస్ పాస్ అయిన తర్వాత నీకు ఒకటి ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్లోనే భారత రాజ్యాంగం ఉంటుంది, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అన్ని చట్టాలు ఉంటాయి, ఏ విధంగా ప్రవర్తించాల్సింది ఒక మాన్యువల్ ఉంటుంది, పోలీస్ మాన్యువల్. అంటే నువ్వు సస్పెండ్ చేస్తే రాజకీయ నాయకుల కంటే కూడా ఎక్కువ అతిగా మాట్లాడతావా? నువ్వేమైనా రాజీనామా చేసినావా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి? నిన్ను కేవలం సస్పెండ్ చేసినారు, గుర్తుపెట్టుకో. సస్పెండ్ చేయడం అంటే నిన్ను తాత్కాలికంగా నీ విధుల నుంచి పక్కన పెట్టినారు. సస్పెండ్ అయినటువంటి అధికారికి కూడా సర్వీస్ రూల్స్, క్రమశిక్షణ, ఏం మాట్లాడాలా బహిరంగంగా ఏం మాట్లాడకూడదు అనేటువంటి నియమ నిబంధనలు వర్తిస్తాయి. ఇంకా నువ్వు సస్పెండ్ అయినా కూడా పోలీస్ అధికారివే. ఏం నీ తాతతో ఒక డిప్యూటీ స్పీకర్ను సస్పెండ్ చేయమంటావా? నేను కూడా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నా, రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అతను వెంటనే డిస్మిస్ చేయమని చెప్పి అడుగుతున్నా. That fellow is liable to be dismiss from the service. నువ్వు ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని, డిప్యూటీ స్పీకర్ను బ్లాక్మెయిల్ చేసేటువంటి తాహత ఉందా నీకు? బ్లాక్మెయిల్ చేసేది కాదు, అడిగేదానికి కూడా అనర్హుడు నువ్వు. అప్పుడు ముఖ్యమంత్రిని సంతృప్తి పరుస్తే ఆయన కొట్టి నీకు డీజీపీ పదవి ఇస్తారని చెప్పి నీకు ఇంకా ఉన్నత పదవుల కోసము ఆశపడి పోలీస్
హిందువులకు పవిత్రమైన ధనుర్మాసం సందర్భంగా కడప లక్ష్మీ సత్యనారాయణ స్వామి ఆలయంలో స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ నెల పదిహేను నుండి ప్రారంభమైన ధనుర్మాస పూజలు జనవరి పదిహేనవ తేదీ వరకు విశేషమైన పూజలు చేయనున్నారు. ఈ సందర్భంగా ఆలయ వంశపార్య అర్చకులు విజయ్ భట్టర్ ఆధ్వర్యంలో తెల్లవారుజాము నుండి విశేషమైన అభిషేకాలు, పూజలు నిర్వహించారు. అనంతరం భక్తుల చేత సామూహిక సుప్రభాత సేవ, విష్ణు సహస్రనామ పారాయణం నిర్వహించారు. అనంతరం పనులు కన్నుల విందులుగా స్వామివార్లను అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాదాలు అందజేసి ఆశీర్వచనం అందించారు. ప్రతిరోజు స్వామివార్లకు భక్తులు పాల్గొనాలి అని పూజలు నిర్వహిస్తారని, భక్తులు పాల్గొనాలి అని ఆలయ అర్చకులు తెలిపారు.
వైకుంఠ ఏకాదశి ఆ రోజు మన ఆలయంలో విశేషంగా ప్రతి సంవత్సరం చేసినట్లే సుదర్శన లక్ష్మీనారాయణ హోమము ఉదయం ఐదు గంటల నుండే విష్ణు సహస్రనామ ప్రారంభమై ఉత్తర ద్వార దర్శనం, స్వామివారి విశేషంగా మహాపూర్ణావతి, స్వామివారి గ్రామోత్సవం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ వైకుంఠ ఏకాదశి జరిగే మహాసుదర్శన హోమంలో పాల్గొని ఈ విషయాన్ని అందరికీ తెలియపరిచి ఈ కార్యక్రమం అందరినీ కూడా పాల్గొనే విధంగా చేసి ఈ కార్యక్రమం పాల్గొని సత్యనారాయణ స్వామి వారి అనుగ్రహానికి పాత్ర కావాల్సిందిగా ప్రార్థిస్తూ మూడో మూడో తేదీ జనవరి మూడో తేదీ పౌర్ణమి, పుష్యశుద్ధ పౌర్ణమి, మొదటి పౌర్ణమి. ఆ రోజు స్వామివారికి ధనుర్మాసాన్ని పూర్తి చేసుకుని అట్లే సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా మనం చేస్తున్నాం. కావున భక్తులందరూ సంవత్సరాన్ని కట్టే వాళ్ళు ఆరు వందల యాభై రూపాయలు చెల్లించి పౌర్ణమికి సంవత్సరానికి మీ గోత్రనామం అన్వయం చేసుకుని కార్డు తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి.
లైన్లో రండి, లైన్లో వచ్చి రండి. వెనక స్థలం ఉంది రండి, వెనక స్థలం ఉంది రండి. మా బుట్ట అక్కడ పెట్టద్దండి పాదాల దగ్గర. ఆయన పోయి నమస్కారం చేయండి.
వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం వేంపల్లిలో వెలసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం అమ్మవారి శాలలో ధనుర్మాసం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెల్లవారుజాము నుండి అమ్మవారికి భక్తులు విశేషమైన పూజలు, అభిషేకాలు నిర్వహించారు. వేంపల్లి పట్టణంలో నూట ఇరవై ఒక్క సంవత్సరాల చరిత్ర గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ధనుర్మాసం పూజలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని ఆలయ అర్చకులు ఇంద్రకంటి ప్రసాద్ శర్మ సిద్ధాంతి తెలిపారు. ఆర్యవైశ్యుల కులదేవత కన్యకా పరమేశ్వరి దేవికి విశేష పూజలు నిర్వహించారు. మూల విరాట్ అమ్మవారిని ధనలక్ష్మీదేవిగా, ఉత్సవ విగ్రహ అమ్మవారికి కల్పవృక్ష పత్రాలతో అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. ఆర్యవైశ్య మహిళలు కుంకుమ పూజ, లలితా సహస్రనామాలు, వాసవి అష్టోత్తర నామావళి పారాయణం చేశారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి నమః. మా పేరు ఇంద్రకంటి ప్రసాద్ శర్మ సిద్ధాంతి, అఖిల భారతీయ బ్రాహ్మణ మహాసంఘ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు, కడప జిల్లా వేంపల్లి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థాన అర్చకులు. గీతాచార్యులు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పారు, మాసానా మార్గశీర్షోస్మి అని. మాసములలో మార్గశీర మాసము సాక్షాత్ శ్రీ మహావిష్ణు స్వరూపమని. ఈ మార్గశిర మాసంలోనే ధనుర్మాసం అనేటటువంటిది మనకు ప్రారంభమవుతుంది. ఈ ధనుర్మాసము మనకు తెల్లవారుజామున అర్లీ మార్నింగ్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగానే దేవతలకు ద దక్షిణాయనం నుంచి అంతా కూడా రాత్రి అని ధనుర్మాసము తెల్లవారుజామున అనేది బ్రహ్మ ముహూర్తంతో సమానము. ఉత్తరాయణ ప్రారంభం నుంచి దేవతలకు పగులు అని. అటువంటి సమయంలో భగవంతుని వేకువజామునే బ్రహ్మీ ముహూర్తంలో మనం లేచి అన్ని కార్యక్రమాలు చేసినట్టు భగవంతుని కూడా పలు విధాలైనటువంటి సేవలు చేస్తూ ఉంటారు. అవి మామూలుగా గోదాదేవి ముప్పై పాసురాలతో శ్రీరంగనాథుని పలు విధాలుగా స్తోత్రం చేసి సేవలు ఎలా చేయాలి అనేటువంటిది తెలియజేసి అమ్మవారు సాక్షాత్తు శ్రీ రంగనాథ స్వామిలో లీనమైపోయింది స్వయంగా. ఆనాటి నుంచి ధనుర్మాసము ప్రతి దేవాలయాల్లో ఆచరణ చేస్తూ వస్తున్నారు. అదేవిధంగా పురాతన కాలం నుంచి దాదాపు నూరు సంవత్సరాలు పైగా ఉన్నటువంటి శ్రీ వేంపల్లి వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం నందు ధనుర్మాస పూజలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ధనుర్మాస పూజలు అత్యంత వైభవంగా చేస్తూ గోదా వెంకటేశ్వర స్వామి వారికి అమ్మవారి యొక్క మాల పరివర్తన అనేటువంటిది జరుపుతూ ఉంటాం ప్రతిరోజు. ఆ విధంగా ఉంటుంది. ఆ తర్వాత కన్యకా పరమేశ్వరి అమ్మవారికి కూడా వేకువజామునే పూజలన్నీ నిర్వహిస్తూ దశహారతులు చేస్తున్నాము. ఉభయదారులుగా ఆర్యవైశ్య ప్రముఖులు వస్తున్నారు. అలాగే చాలామంది భక్తులు కూడా అమ్మవారిని వేకువజామునే చలి అనేటువంటి లెక్క జమ చేయకుండా అమ్మవారిని దర్శనం.
వైఎస్ఆర్ జిల్లా పులివెందుల నియోజకవర్గం వేంపల్లిలో సమాజం తలదించుకునే ఘటన చోటు చేసుకుంది. వేంపల్లి గర్ల్స్ హై స్కూల్లో ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థిని పులివెందుల ప్రభుత్వం ఆసుపత్రిలో ప్రసవించింది. విషయం తెలిసిన పోలీసులు సంఘటనా స్థలాన్ని చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. మైనర్ బాలిక గర్భం దాల్చిన విషయాన్ని బయటకు పొక్కకుండా కుటుంబ సభ్యులు గోప్యంగా ఉంచారు. గురువారం బాలికకు పురిటి నొప్పులు రావడంతో ఇంటి దగ్గరే ప్రసవం చేయాలి అని కుటుంబ సభ్యులు విశ్వ ప్రయత్నం చేశారు. బాలిక పరిస్థితి విషమించడంతో పులివెందుల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడంతో అక్కడ పన్నెంటి ఆడబిడ్డకు మైనర్ బాలిక జన్మనిచ్చింది. వేంపల్లి సిడిపిఓను వివరణ కోరగా నెల క్రితం వేంపల్లికి వచ్చారని, తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారని కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. బాలిక తల్లిదండ్రులు కూడా లేకపోవడంతో వేంపల్లి క్రిస్టియన్ కాలనీలో ఉన్న అవ్వ దగ్గర మైనర్ బాలిక చదువుకుంటుంది.
డెలివరీ అయిందని విషయం మాకు ఇందాకనే తెలిసింది. ఈ విషయం గురించి మేము అంగన్వాడీ వర్కరు మరియు ఆశా ఆశా వర్కరు తర్వాత ఏఎన్ఎం కూడా ఆరా తీస్తున్నాము. కానీ వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే వాళ్ళు వాళ్ళకి తెలిసిన విషయం కనుక్కోవడానికి వెళ్ళినప్పుడే వాళ్ళు ఆ రోజు నైటే ఊరు వదిలి వెళ్ళిపోయినారని తెలిసింది. కాబట్టి ఈ విషయం గురించి మేము కూడా ఆరా తీస్తున్నాము. కానీ ఇప్పుడు ఆరా తీయడం వల్ల ఏమై ఏమైందంటే ఆ తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారనేసి తెలిసింది. మిగతా విషయాలు కూడా కనుక్కుంటా ఉన్నాం.
ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజల సమస్యల పరిష్కారానికి అధికారులు కృషి చేయాలి అని ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి అధికారులను సూచించారు. ఈరోజు ప్రొద్దుటూరులోని ఎమ్మెల్యే కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కుమారుడు నంద్యాల కొండారెడ్డి, ప్రొద్దుటూరు పట్టణ అధ్యక్షులు చల్లా రాజగోపాల్ యాదవ్తో పాటు పలువురు నాయకులతో కలిసి ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. వెంటనే సంబంధిత అధికారులకు ఫోన్ చేసి సమస్యలపై సమగ్రంగా విచారించి న్యాయం చేయాలి అని సూచించారు. నియోజకవర్గంలో ప్రజల సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుంది అని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
ఈ వెంకట తులసమ్మ ఎవరు?
వెంకట లక్ష్మమ్మ ఎవరు?
ఈ అమ్మకు ఇది ఇయర్ ఎప్పుడు? ఇది రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిదా పదే?
రెండు వేల పది అవన్నీ వినాయకం సార్, పద్దెనిమిది రెండు వేల ఎనిమిది పాత
ఇది నువ్వే ఇచ్చినావు అని చెప్పినాడు.
అర్జీ. జిరాక్స్ అన్న జిరాక్స్.
వార్తలు ఇంతటితో సమాప్తం.